విషయం మిత్రుడు, ఇది నిన్న ఈ వార్త నాకు తెలిసటానికే చాలా బాధ అనిపించింది. హైదరాబాద్లో దారుణ సంఘటనలు చోటు చేసుకున్నాయి. సంక్రాంతి పండుగ వేళ ఎగరవేస్తున్న పతంగులతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. వేరువేరు ఘటనలలో మృతి చెందగా పండుగ వేళ విషాదం చోటు చేసుకుంది. ఎందుకు అంటే సంక్రాంతి పండుగ వేళ ఎగరవేస్తున్న పతంగులలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. వేరువేరు ఘటనలో మృతి చెందిన పండుగ వెళ్తూ విషాదం. ఏంది పతంగులు ఎగరవేస్తూ భవనంపై కింద పడి జారి ఒకరు, ఏంది మంజాదారం, మాంజా అంటారు దాన్ని, మాంజాదారం మెడకు చుట్టుకొని, ఇగో నిన్న మా పరిస్థితి కూడా అదే, అదేంది పరేడ్ గ్రౌండ్ మీద బండి మీద పోయి అక్కడ ఆగినాం. ఆ నిమ్మకాయ సోడా తాగుదామని ఆ రోడ్డు పక్కన నిల్చుంటే అది చుట్టుకొని ఒక ఊపిరి ఆడకుండా పరిస్థితి అయిపోయింది. ఊపిరి ఆడకుండా పరిస్థితి అయిపోయింది. జర మీరు పతంగులు ఎగిరైతే ఎగిరేది, కానీ ఆ దారం తెగిపోయిన తర్వాత దాని పరిస్థితి ఏంది కొన్ని ఆలోచించి మీరు ఎగరేది రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే నిన్న కొద్దిగా అయితే మా పరిస్థితి కూడా అదే ఉండు. ఎందుకంటే ఇప్పుడు చూడు, సైనికుడు ఆయన సైన్యంలో సేవలు అందిస్తున్నారు కోటేశ్వరరావు. ఇక చూడు ఆయన ఏంది, ఎక్కడ కోటేశ్వరరావు విధులు ముగించుకుని ఆయన ఇంటికి వెళ్తున్న సమయంలో లంగారావు వద్ద మెడకు మాంజా చుట్టుకుంది. దీంతో కోటేశ్వరరావు తీవ్ర గాయాలై వెంటనే ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాల అయిన పరిస్థితి విషమంగా ఉండి మృతి చెందిన పరిస్థితి. ఇక ఈ పతంగులు ఎగరేసేటప్పుడు చిన్నపిల్లలు, పెద్దలు మీ బిడ్డలను మీ కొడుకులను చూడుర్రి, ఆ బిల్డింగ్ల మీకెళ్ళి ఎగరేకుర్రి. ఏదన్నా ఉంటే స్థలము గ్రౌండ్ పోతే ఆడిపీరి కాదంటే లేను, కానీ జర పైలం గా బిల్డింగ్ల మీద ఎగిరైతే ఆడు పతంగ ఎట్లా తాండు ఇట్లా ఇట్లా అనుకుని పోయి కింద పడి చచ్చిపోరావులా. ఇది కన్యా వెనకట పొలాలు చిలకలల్లా పోయి ఎగరేస్తుంది. గీ గీ ఇవి ఎందుకు మనకు అవసరమా? చేసుకోరు కానీ ఏదైనా గ్రౌండ్ చూసుకోరి. ఈ సావు వార్తలేంది పండుగ పూట. సో మొత్తానికి ఇది ఎవరి మన తప్పిదం వల్ల ప్రాణాలు కోల్పోయిన సైనికుడి కుటుంబానికి సారీ చెప్పాలి, పక్కా సారీ చెప్పాలి. మా YRTV news channel Telangana సమాజం నుండి మీకైతే సారీ అమ్మ మీ కుటుంబానికి, కానీ మీకైతే సపోర్ట్ చేస్తాం. ఈ కుటుంబానికి వివరాలు కూడా తెలుసుకుంటారు. రేపు పొద్దుగాల వాళ్ళకు సహాయం చేసేది ఉంటే జయ్యిర్రి పాపం. ఇక యాదాద్రి క్షేత్రంలో భక్తుల కోలాహలం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసినాం మనం. రైట్, ఇక మరో పత్రికకు వెళ్లే ముందు ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. దాంతోపాటు తెలంగాణలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మనం చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇక దానికి తోడు ఇంకొక అంశం ఏంటంటే మనం అనేక ఛానళ్లకు సంబంధించి కూడా నడుం బిగించినాం. ఇగో 9908572666 అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఏదైనా చేయండి. పూర్తిగా కూడా తెలంగాణ సమాజానికి సంబంధించి ఏంది అంటే అభివృద్ధి పదంలో వెళ్ళాలి అంటే ఇక్కడ మనం మరొకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి గొప్ప యోధుడు, గొప్ప పోరాట సంబంధించిన చేసి మన రాష్ట్రాన్ని తెచ్చిన గౌరవ బాపును మళ్ళీ తీసుకురావాలంటే ఖచ్చితంగా కూడా ఈ నెంబర్కు మీరు సహాయం